అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం నుంచి ఎవరైతే మనకు సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అంటే వాహనమిత్ర అనే పథకాన్ని అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ ఆటో డ్రైవర్ సేవ వాహనమిత్ర పథకం ద్వారా ఒక్కొక్క సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ కలిగి ఉన్నటువంటి వారికి సుమారుగా 15,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. మరి కొద్దిసేపటి క్రితమే డబ్బులు విడుదల చేశారు. కాబట్టి డబ్బులు పడడానికి సమయం పడుతుంది. ఇంకా చాలామందికి పడలేదని చెప్పారు. మరి వెంటనే కూడా డబ్బులు పడవు కదా. దాదాపు 2,90,927 మంది వరకు కూడా ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం ఒక అర్హుల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో విడుదల చేసింది. అందులో కొంతమందికి అర్హత లేదని చెప్పి కొంతమందిని పక్కన పెట్టడం జరిగింది. మరికొంతమందికి అర్హత ఉన్నా కానీ కొంతమందికి హోల్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే రౌండ్ ఫిగర్గా అంటే టోటల్గా 2,92,000 మంది వరకు కూడా ప్రభుత్వం 99,000 మంది వరకు కూడా 15,000 రూపాయలకు అర్హులని చెప్పి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి యొక్క ఆటో డ్రైవర్ సేవ వాహనమిత్ర పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి అంటే ప్రభుత్వమే స్వయంగా ఈ 15,000 రూపాయలు మీకు వస్తాయా రావా తెలుసుకోవడానికి ఒక లింక్ అనేది ఇచ్చింది. ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు, అది కూడా మీ ఫోన్ ద్వారానే. మరి మీ ఫోన్లోనే మీరు ఈ 15,000 రూపాయలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇటీవల ప్రభుత్వం విడుదల చేసినటువంటి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల వారికి గిరాకీ లేకుండా పోయింది, అంటే వారికి కలెక్షన్ అనేది లేకుండా పోయింది. దీనివల్ల ఏమైందంటే వాళ్ళు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం సునాయాసంగా ఆలోచించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ కూడా గతంలో మాదిరిగానే వాహన మిత్ర అనే పథకం ద్వారా, అంటే ఆటో డ్రైవర్ సేవ అనమాట ప్రస్తుతానికి ఆ పథకం పేరు. ఈ ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా మీకు సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అందిస్తాము అని చెప్పి ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ దసరా కానుకగానే వారి యొక్క ఖాతాల్లోకి 15,000 రూపాయలను కొద్దిసేపటి క్రితం అంటే మధ్యాహ్నం 12 గంటలకు ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం విడుదల చేసే కంటే ముందే ఎవరైతే ఏ పథకానికి అప్లై చేసుకున్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసింది. మరి ఈ పథకానికి అన్ని జిల్లాల ఆటో మరియు మ్యాక్సీ కలిగి ఉన్న సొంతంగా కలిగి ఉన్నటువంటి వారంతా కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇట్లా విడుదల చేయడంతో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క డబ్బులకు సంబంధించి అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. గత 2 రోజుల ముందే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పథకానికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం అయితే జాబితా విడుదల చేసింది. మరి చాలామంది ఆ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం జరిగింది సచివాలయానికి వెళ్ళి. మరి చెక్ చేసుకుంటే అందులో అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారు, అనర్హుల జాబితాలో ఉన్నటువంటి వారు కూడా తెలియడం జరిగింది. ముఖ్యంగా అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క 15,000 రూపాయలు వస్తాయి, అనర్హుల జాబితాలో ఉన్న వారికి రావు. మరి అర్హుల జాబితా అంటే అర్హులుగా ఉండి కూడా అనర్హుల జాబితాలో పేరు వచ్చినటువంటి వారు ఏ కారణం చేత వచ్చారు అని చెప్పి చూస్తే నేను గతంలో కూడా చెప్పాను, ఎందుకు వస్తారు ఏంటనేది అట్లా చూస్తే ముఖ్యంగా అర్హత ఉంది, అర్హత ఉన్నా కానీ వారికి సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వాడడం వల్ల వారు అనర్హుల జాబితాలోకి వచ్చారు. అలాగే ఆటో మ్యాక్సీతో పాటు సొంతంగా కారు కూడా ఉండడం వల్ల అనర్హుల జాబితాలోకి వచ్చారు. అంతేకాకుండా భూమి అనేది 10 ఎకరాల మెట్ట 3 ఎకరాల మాగాని ఉండడం వల్ల 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం వల్ల వారికి ఈ యొక్క పథకం అనేది రాదు, అనర్హుల జాబితాలో వచ్చారు. అలాగే కుటుంబంలో ఎవరో ఒకరు, మీ పిల్లలు కానీ మరెవరో ఒకరు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పేసి రావడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా రావడం వల్ల ఏమైందంటే మనకి యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేనటువంటి వారి సంఖ్య ఎక్కువైపోయింది. ఈ విధంగా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చేసాయి. వీరికి నిజంగా ఈ సమస్యలు లేవు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకోమనే అవకాశాన్ని కూడా కల్పించింది. గత పథకాల మాదిరినే మనకు మీరు ఎప్పుడైనా గ్రీవెన్స్ పెట్టుకోండి, మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి మీరు ఈ పథకాన్ని ప్రారంభమైంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు గ్రీవెన్స్ అనేది పెట్టుకునేటువంటి వెసులుబాటు కూడా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సరే అలా మీకు ఆ సమస్యలు లేకపోయినా, ఆ ప్రాబ్లమ్స్ లేకపోయినా, 6 రకాల సమస్యలు లేకపోయినా కానీ మీకు కనుక అనర్హుల జాబితాలో పేరు వచ్చింటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ యొక్క ration card, Aadhaar card, bank account, అలాగే మీ యొక్క బండి ఆర్సీ, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఇవి తీసుకొని వెళ్ళి మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఏ సమస్యకు సంబంధించి వచ్చిందో ఆ సమస్య, ఇప్పుడు 300 యూనిట్ల కరెంటు బిల్ వచ్చిందనుకోండి, నిజంగా మాకు రాలేదని చెప్పేసి మీరు ఎలక్ట్రికల్ ఏఈ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక లెటర్ ఇస్తారు, నో అబ్జెక్షన్ లెటర్. అది తీసుకొచ్చి అక్కడ సచివాలయంలో ఇస్తే వాళ్ళు అది ప్రూఫ్గా పెట్టి ఆ యొక్క దీనికి ఆ యొక్క కారణానికి గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారు. ఇట్లా రైజ్ చేస్తే ఏమవుతుందంటే నిజంగానే మళ్ళీ కూడా ప్రభుత్వం మీకు అర్హత ఉందా లేదా అని పరిశీలిస్తుంది. అర్హత లేదు అని అనుకుంటే నిజంగానే మళ్ళీ కూడా అనర్హుల జాబితాలోకి వస్తారు. లేదు అర్హత ఉంది అనుకుంటే ఆ ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇన్ని రకాలుగా అవకాశం ఉందండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అంటే దాదాపు 2,99,000 మంది, ఆ 3 లక్షల మంది వరకు కూడా అప్లై చేసుకుంటే ఇందులో కొంతమంది అనర్హులు వచ్చారు. కాబట్టి మొత్తానికి చూస్తే 2,99,000 మందికి పైగా ప్రభుత్వం ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చడం జరిగింది. కాబట్టి ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి మొత్తానికైతే ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏమైందంటే ప్రభుత్వం ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేసేయడం జరిగింది. మరి 15,000 రూపాయలు మీకు వస్తాయా రావా అనేది కూడా మీ ఫోన్లోనే మీరు స్వయంగా చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఇక్కడ మీరు రెండు రకాలుగా చెక్ చేసుకోవచ్చు. ఒకటి NBM application status అనే ద్వారా చెక్ చేసుకోవచ్చు. అక్కడ చెక్ చేసుకుంటే ఏ విధంగా చెక్ చేసుకుంటాం అదే విధంగానే ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ సెలెక్ట్ చేసుకోమని చెప్పి అడుగుతుంది, ఆటో డ్రైవర్ సేవ అని చెప్పేసి ఆ పథకాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాంతోపాటు కింద మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇయర్ ఉంటుంది, 2025-26 సంవత్సరం అనేది సెలెక్ట్ చేసుకుని మీరు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఖచ్చితంగా ఆధార్ కార్డుకు లింక్ అయి ఉంటేనే మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీకు అన్ని వివరాలు వచ్చేస్తాయి. ముందుగా మీ బేసిక్ వివరాలు వస్తాయి, అంటే మీ పేరు, మీ మండలము, మీ జిల్లా ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. మీ రాష్ట్రము, జిల్లా, మండలం వస్తాయి, మీ పేరు, మీ ఆటో నెంబరు ఇవన్నీ కూడా డీటెయిల్స్ వస్తాయి. ఇవి బేసిక్ డీటెయిల్స్. ఇక్కడ కూడా రిమార్క్స్లో ఏం రిమార్క్స్ అనేది ఉండకూడదు. రిమార్క్స్ లేకుండా ఉంటే మీకు ఈ పథకం ఓకేనన్నమాట. ఇట్లా వస్తుంది బేసిక్ డీటెయిల్స్. కింద పేమెంట్ డీటెయిల్స్ వస్తాయి, అంటే ఈ 15,000 రూపాయలు మీకు ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ అకౌంట్లో మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు జమ అయిపోయాయని చెప్పేసి పేమెంట్ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. మీరు ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాంతోపాటుగా మీకు అందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా చెక్ చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం, ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సంవత్సరం అయిపోయింది 15,000, మరి ఇక మళ్ళీ కూడా మరొకసారి వస్తాయి. ఇట్లా వస్తూనే ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయల చొప్పున వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 వస్తే ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు వస్తాయి. మరి రెడీగా ఉండండి. ఈ 15,000 రూపాయలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడు వెంటనే కూడా. ఒకవేళ రాకపోయినా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ ఒక్కరోజే జమ అయిపోరు. 2,90,000 మంది అంటే మరి 2-3 రోజుల్లో జమ అవుతాయి మిగిలినటువంటి వారికి కూడా. ఆలోపు మీరు కంగారు పడకుండా నేను చెప్పినట్లుగా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అలాగే లేదా అట్లా కాకపోయినా కూడా NBM application status అని చెప్పి కొట్టండి, మీకు డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తే. ఒకవేళ అప్డేట్ కాకుండా ఉంటే పేమెంట్ డీటెయిల్స్ అనేది కొంచెం టైం పడుతుంది, వెయిట్ చూడండి. అలాగే మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీకు అన్ని అర్హతలు ఉన్నాయి, ఎలిజిబుల్ లిస్ట్లో కూడా మీ పేరు ఉంది, అయినా కూడా ఇంకా డబ్బులు పడలేదంటే మీరు ఒకసారి ఏం చేస్తారంటే మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. అందులో ఏ దాంట్లో కూడా డబ్బులు పడలేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు మీరు మళ్ళీ కూడా NPCI mapping అనేది చేసుకోండి. NPCI mapping అనేది చేసుకుంటే మీకు యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు ఈ ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా 15,000 రూపాయలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరే సొంతంగా చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, మీకు ఖచ్చితంగా నేను సమాచారం తెలియజేస్తాను. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా డబ్బులు రావడానికి నేను కూడా మన ఛానల్ తరపున ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. వీలైనంత త్వరగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారండి. తప్పకుండా వీడియోస్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ALL all అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీ DERANGULA MAHESH channel తరపున మీకు ఎప్పటికప్పుడు మంచి సమాచారం అందరికంటే ముందుగా మీకు అందిస్తూ ఉంటాను.